అందరికీ నమస్కారం. నేను మీ Galipalli Choleswarachari, leaf artist and micro artist and teacher. ఈరోజు India I C C championship trophy two thousand twenty ఫైవ్ని win అయిన సందర్భంగా కరభుజ మీద ఇండియా యొక్క విన్నింగ్ సింబల్ అయినటువంటి ఐసీసీ ట్రోఫీని చెక్కడం జరిగింది. ఇది గెలిచిన గెలిపించినటువంటి భారతదేశపు క్రికెట్ టీం మొత్తానికి అంకితం చేస్తున్నాను. ఇలా ఈ చెక్కడం ద్వారా ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా వాళ్ళు మరెన్నో విజయాలు సాధించి భారతదేశ గొప్పదనాన్ని ప్రపంచ నలుమూలలా ఎల్లవెల్లా చేర్చాలని మరియు కెప్టెన్ రోహిత్ శర్మ గారికి మరియు మిగతా టీం సభ్యులందరికీ ఆర్థిక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఈ యావత్ భారతదేశం యొక్క విన్నింగ్గా చెబుతూ చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.